విజయనగరం భోగాపురం ఎయిర్పోర్ట్ను డిసెంబర్ 2026 నాటికి పూర్తి చేస్తామని ముందుగా అనుకున్నప్పటికీ గడిచిన 6 నెలలుగా పనుల వేగాన్ని పెంచడంతో అనుకున్న కన్నా ముందే ఎయిర్పోర్ట్ పనులు పూర్తి చేసుకుని జూన్ 2026 నాటికి ప్రారంభించడం జరుగుతుందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. నవంబర్లో ఓవరాల్గా 49%గా ఉన్న పనులు నేడు 71%కి పెరిగిందని, ఎర్త్ వర్క్ పూర్తయిందని తెలిపారు. రన్వే 97%, టాక్సీవే 92%, టెర్మినల్ బిల్డింగ్ 60%, ATC tower 72%, ancillary భవనాలు 43%, మెయిన్ అప్రోచ్ రహదారుల పనులు 37% పూర్తయ్యాయని పేర్కొన్నారు. మంగళవారం మంత్రి రామ్మోహన్ నాయుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా 26%గా ఉన్న విమానాశ్రయ నిర్మాణ పనులు నేడు 71%కి చేరుకున్నాయని తెలిపారు. దేశంలో అతి అధునాతన ఎయిర్పోర్ట్లలో ముంబై, నోయిడా, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంతో దేశం రూపురేఖలు మారనున్నాయని తెలిపారు. భోగాపురం విమానాశ్రయం ఏర్పాటుపై సర్వత్రా ఆసక్తి నెలకొందని, భవిష్యత్తులో అన్ని రకాల సదుపాయాలతో ఈ విమానాశ్రయం నిర్మిస్తున్నామని తెలిపారు.